Chandrababu నాయుడు గెలుపుకు దారులు ఓపెన్ అయిపోయినాయి ఒక రకంగా. అది వైసీపీయే ఆ దారిని క్రియేట్ చేసిందా, లేదంటే Chandrababu గారికి అనుకోకుండా ఒక మంచి అవకాశం కలిసి వచ్చిందా? అదే మేనిఫెస్టో విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన తాజా మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని సూపర్ సిక్స్ కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోతో కంపేర్ చేస్తే చాలా పేలవంగా ఉంది. ఖచ్చితంగా ఈసారి పేద ప్రజలు వ్యక్తితో సంబంధం లేకుండా Jagan మీద వ్యక్తిగత ప్రేమ ఉంటుందా, Chandrababu మీద వ్యక్తిగత ప్రేమ ఉంటుందా అంటే డబ్బులు ఇచ్చే వరకు ఎవరి మీదైనా ప్రేమ ఉంటుంది వాళ్ళకి. డబ్బులు ఇవ్వను, నేను పథకాలు ఇవ్వను అంటే ఎవరినైనా వాళ్ళు పక్కన పెట్టేస్తారు. ఇంతకుముందు Chandrababu కి ఓట్లు వేసిన వాళ్ళే, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారికి ఓట్లు వేసిన ప్రజలే, ఎవరైనా ఆ ప్రజలే. కాకపోతే ఒక్కొక్కసారి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తూ ఉంటారు. ఎవరి ద్వారా లబ్ధి పొందుతుంది అని అనుకుంటే వాళ్ళకే అవకాశం ఇస్తారు తప్ప లేని వాళ్ళకైతే ఆ ఛాన్స్ అయితే ఇవ్వరు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఒక రకంగా మేనిఫెస్టో విడుదల తర్వాత టీడీపీలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరిగింది అని చెప్పాలి. అదే నేపథ్యంలో ఆయన గెలవడానికి ఇదొక మార్గం అవుతుంది. ఆ మార్గం వైసీపీ ఇచ్చినట్టు అవుతుంది ఒకవేళ రేపొద్దున గెలిస్తేనే. లేదు ప్రజలు విశ్వసనీయతకు నిజాయితీకి పట్టం కడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.